సమస్త మహిమ ఘనత ప్రభావములు పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమునకు కలుగునుగాక. మనమందరము చేతులెత్తి సర్వోన్నతుడైన యేసయ్యకు స్తోత్రం చేద్దాం. అందరూ చేతులెత్తి స్తోత్రం, ఒక గంభీర స్తోత్రం, ఒక గంభీర స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ శ్రేష్ఠ సమయంలో దైవజనులు మైకేల్ అండ్ శిరీష వివాహ కార్యక్రమాన్ని జరిగించడానికి ప్రభు అనుగ్రహించిన ఈ శ్రేష్ఠ సమయాన్ని బట్టి దేవదేవునికి స్తోత్రాలు స్తుతులు అర్పిస్తూ, పెద్దయ్య గారు అభిషక్తులు, జైన్ గాస్పెల్ మినిస్ట్రీస్ యొక్క అధినేత మామయ్య గారుకి యేసయ్య నామంలో హృదయపూర్వక వందనాలు నేను తెలియచేస్తున్నాను. అలాగుననే దైవజనులు మైకేల్ను ప్రభు యొక్క పరిచర్యలో ముందుకు నడిపిస్తున్న ఆత్మీయ తండ్రి, వివాహ కార్యక్రమ అధ్యక్షులు, ముఖ్యంగా హృదయపూర్వకంగా మనసారా ఎంతో సంతోషిస్తున్నాను. ఎందుకంటే విశ్వాసులను సిద్ధపరచడం మాత్రమే కాకుండా ఇప్పటికే జిన్నూరు పరిచర్య నుండి అనేక మంది దైవ సేవకులను సిద్ధపరిచి దేవుని పరిచర్యలో ముందుకు నడిపించుచున్నటువంటి దైవదాసులు పాస్టర్ బాలు గారు, పాస్టర్ మైకేల్ గారిని ఏ స్పిరిచువల్ మెంటర్గా, స్పిరిచువల్ లీడర్గా చాలా ప్రాంతాలకు, నాకు ఇప్పుడు మైకేల్ యొక్క ఫోన్ నెంబర్ కూడా చాలా కాలం నుంచి బాలు మైకేల్ అనే ఉంటుంది. ఎందుకంటే పాస్టర్ బాలు గారు ఫోన్ చేయాల్సి వచ్చినప్పుడు చాలాసార్లు మైకేల్ నెంబర్ నుంచే వస్తుంది నాకు. సో అలాగున దైవజనుని హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను. దేవుడు ఈ పరిచర్యను మీ ద్వారా ఇంకా కంటిన్యూ చేయును గాక. వేదిక మీద దైవజనులు, నేటి వివాహ కార్యక్రమ సందేశకులు పాస్టర్ శామ్యుల్ గారు శ్రేష్ఠ సందేశం ద్వారా మనందరినీ బలపరిచారు. సంగీత బృందం, ఇరు పక్షాల కుటుంబాలు అందరికీ యేసయ్య నామంలో వందనాలండి. ముఖ్యంగా మైకేల్ షైని కూడా పెట్టుకున్నారు కదా, శిరీషాకు యేసయ్య నామంలో హృదయపూర్వక అభినందనలు, కంగ్రాచులేషన్. చక్కటి పాటలు, చక్కటి ఆరాధన. ఇది దైవజనుల ఇంట్లో జరుగుతున్న వివాహం, దైవజనుని వివాహం. ముఖ్యంగా నేను ఆకుల నాగరాజు గారు, రామలక్ష్మి గారిని అభినందిస్తున్నాను. మీరు మీ కుమారుని దేవుని సేవ కొరకు సమర్పించారు. జీవితంలో మీ కుమారుని పక్షంగా మీరు చేసిన ఒక అద్భుతమైనటువంటి విషయం అది. తల్లిదండ్రులుగా హృదయపూర్వక అభినందనలు అండి. ఎందుకంటే మీరు మీ కుమారుణ్ణి ఒక మంచి సేవకునిగా, సువార్థికునిగా మీ సమర్పణను బట్టి రియల్లీ అప్రిషియేట్ you అండి.
ప్రభుకు మహిమ కలుగును గాక. నేను నేరుగా వివాహ కార్యక్రమం జరిగించడానికి ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. దానికి ముందు ఒక రెండు మాటలు నేను చెప్తాను. ఒకటి, ఈ పేర్లు నాకెందుకో ఆకట్టుకున్నాయి. మైకేల్, సతీష్ మైకేల్ అని. మైకేల్ అంటే ఏంటా అని నేను చూశాను. Who is like God అని అర్థమట. దేవుని వంటి వాడు ఎవరు అనే అర్థం మైకేల్. మనకు తెలుసు, Michael is derived from the name Archangel Michael కూడా కదా. మిఖాయిల్ అనేటువంటి ప్రధాన దేవదూతలో నుండి డిరైవ్ అయిన ఒక పదము కూడా మైకేల్ కదా. సో మైకేల్ అంటే who is like, దేవుని పోలిన వాడు ఎవరు, దేవుని వంటి వాడు ఎవరు. ఈ అర్థవంతమైన పేరు సతీష్ దేవుని పరిచర్యలో ఆ పేరు కలిగి ముందుకెళ్తుండగా నిజంగానే ఆశ్చర్యకర దేవుడు పేరులోనే అర్థం మాత్రం కాకుండా దేవుడు ఆయనకు అప్పగించిన పరిచర్యల్లో కూడా ఏజెన్సీలో, పట్టణాల్లో, రైల్వే స్టేషన్స్లో, ఇన్ మెనీ ఏరియాస్ మైకేల్ ఇది ప్రకటించడానికే ముందుకెళ్తున్నాడు. అదేంటంటే దేవుని పోలిన వాడు ఎవరూ లేరు, దేవునికి సాటైన వాడు ఎవరూ లేరు అని దేవుని ప్రకటించడానికి మైకేల్ ముందుకు వెళ్ళడం చాలా సంతోషం. సార్థక నామధేయులు అమ్మ శిరీష, you are really privileged అమ్మా. ఎందుకంటే సార్థక నామధేయులైనటువంటి ఒక దైవజనుడిని మీరు భర్తగా పొందుకున్నారు. ఇక మైకేల్ గురించి మనకు తెలుసు, మిఖాయేల్ అనేటువంటి ప్రధాన దేవదూత యొక్క పేర్ల నుంచి వచ్చిన ఒక పేరు కదా. చాలామంది దేవదూతలు ఉన్నారు ఇన్ the హెవెన్లీస్. ఆ దేవదూతల్లో చీఫ్ ఏంజల్స్ ఉన్నారు కదా, గబ్రియేలు, మిఖాయేలు, ఇలా రఘుయేలు. వారిలో మిఖాయేలు అనే దేవదూత యొక్క ప్రధానమైనటువంటి వింగ్ ఏంటంటే, ఎక్కడెక్కడ దేవుని పని కొరకు యుద్ధములు జరుగుతాయో, ఆటంకాలు ఉంటుంటాయో, ఆ ప్రతిసారి కూడా మిఖాయేల్ ఎంటర్ అయ్యి సమస్యలు పరిష్కరించే ఒక ప్రధాన దేవదూత. నా ప్రార్థన అమ్మ శిరీష, మిఖాయిల్ను మైకేల్ను నేను బైబిల్ కోణంలో మీకు పరిచయం చేయబోతున్నాను. ఒకటి, ఆయన life to do God's ministry, ఒకటే దేవుని ప్రకటించడమే, దేవుని ప్రకటించడమే. రెండు, మిఖాయిల్ అనే ప్రధాన దేవదూత మనకు డానియల్ ప్రేయర్ లైఫ్లో జరుగుతుంది. అవన్నీ చెప్పడం నేను ప్రసంగం కాదు, జస్ట్ మీ పేర్లకు అర్థాలు చెప్తాను. మిఖాయేలు ప్రధాన దేవదూత, జవాబు పంపబడినటువంటి దేవదూతకు ఆ కాలపు ఆ దేశపు పారసీక అధిపతి అడ్డంకం చెప్పినప్పుడు మిఖాయేల్ కేమ్ డౌన్.
దానియేలు ప్రార్థనకు జవాబును మార్గాన్ని సరళము చేశారు. మైకేల్, దేవుని పనిలో మీరిద్దరూ కలిసి దేవుని పని కొరకు ఎక్కడెక్కడ అభ్యంతరాలు ఉన్నాయో, అవాంతరాలు ఉన్నాయో దేవుని పనిలో దేవుని నుండి జవాబు పొందుకొని మీరిద్దరూ కలిసి నిలవబడి దేవుని కార్యాల్లో ముందుకు వెళ్ళాలని దేవుని సేవకునిగా నేను ఆశిస్తున్నాను. దేవుడు అటువంటి కృపచేత మిమ్మల్ని ప్రభు నింపునుగాక. అసలు హస్బెండ్ అంటేనే ట్రబుల్ షూటర్ కదా, ప్రాబ్లం షూటర్ కదా. సో సమస్యలు పరిష్కరించే ఒక మంచి భర్తను ప్రభు మీకు ఇచ్చారు. I appreciate you Sirisha. దేవుడు అలాగున ఆయన స్థానాన్ని మీరు గౌరవించుకుని ఇద్దరు కలిసి మంచి సేవ చేయండి. And I saw Sirisha also. శిరీషను రెండు పదాలకి చెప్పవచ్చు అనుకుంటా కదండి. సిరి, సిరి అనే మాటకు రెండు అర్థాలు ఉంటాయండి. ఒకటి, సిరి అంటే ధనం. సో శిరీష, నువ్వు ఒక మంచి సిరిగా పాస్టర్ గారికి నీవు ఉండాలని కోరుతున్నాను. That is your name, that is your name. Siri డబ్బు మనకు తెలుసు. రెండు, సిరి మీన్స్ స్మైలింగ్ కదండి, స్మైలింగ్, నవ్వడం. సో సిరి, నీ యొక్క చిరునవ్వుతో సేవ చాలా యోగ్యమైనది, ఘనమైనది. అదే సమయాన్ని కడవరి కాలంలో బహు క్లిష్టమైనది. ఈ క్లిష్టమైన సేవలో మీరిద్దరూ కూడా నీ చిరునవ్వు, ఆమేన్, నీ చిరునవ్వు మైకేల్ యొక్క పరిచర్యను మైకేల్ను ముందుకు తీసుకెళ్ళడానికి let your smile నీ భర్త యొక్క టైర్డ్నెస్ను తొలగించేటట్లు ప్రభు తప్పకుండా నిన్ను. మైకేల్, మీరు చాలా ధన్యులండి. సిరి దొరికినట్టే మీకు. సేవకు సిరి కావాలి. సేవ ఉచితమే, ఎవాంజలిజం ఉచితమే, సువార్త ఉచితమే. సువార్తను అందించడానికి డబ్బు కావాలి. So giving gospel is free, but to give the gospel we need money. So దేవుడు ఆ రీతిగా సిరిని ప్రభు నీకు ఆశీర్వాదకరంగా చేయునుగాక. ముఖ్యంగా అమ్మ, నీ చిరునవ్వుతో నీ భర్తను మరింత ముందుకు తీసుకెళ్ళి నీ భర్త ద్వారా ప్రభు అప్పగిస్తున్న ఆత్మలను ప్రభు మీకు ఇచ్చిన దైవిక చిరునవ్వుతో ఆదరించే పరిచర్యలో ప్రభు మిమ్మల్ని వాడుకొనుగాక. నేను విన్నాను మీకు సేవా భారం ఉంది. You did a good job and సేవా భారం ఉంది. కలిసి మంచి పరిచర్య చేయండి. నిశ్చయంగా మైకేల్ అండ్ శిరీష దేవుని కొరకు ఘనమైన, శిరీష అంటే సహకారి. నేను నమ్ముతానండి పేరులో. పాస్టర్ గారు చెప్పినట్లుగా 27 years back నాకు దేవుడు సౌజన్యను ఇచ్చాడు. సౌజన్య అంటే సహకారం, హెల్ప్, సౌభ్రాతృత్వం. 27 years every second of my life she Soujanya అంతే. ఆమె నాకు సహకారి, ఆమె నాకు ఎవ్రీథింగ్ అని చెప్పచ్చు. So on this special day నేను నా మ్యారేజ్ రోజు మ్యారేజ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అలాగూ I'm so happy. ప్రభు అలా కృప చూపాడు, అందును బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. For the last 27 years దేవుడు మా వైవాహిక జీవితంలో ఆయన విశ్వాస్యత చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రభు మమ్మల్ని దీవించారు, ఆశీర్వదించారు. నేను ఈ డే మీకు మ్యారేజ్ అవుతుంది కాబట్టి తప్పకుండా ఒక హ్యాపీ లైఫ్ మీకు ఉంటుందని నేను నమ్ముతున్నాను. ప్రభు మిమ్మల్ని అలాగూ దీవించును గాక. దయచేసి లేచి నిలబడండి, లేచి నిలబడండి. ఇరుపక్షాల కుటుంబ తల్లిదండ్రులు నాగరాజు గారు, రామలక్ష్మి గారు, అలాగే పెండ్లి కుమార్తె పక్షాన.